పెట్ట మీ వైయారాన్ని తొలికిస్తే తీరే పట్టంతా గుడ్డు పెడుతూ హావు మీ వైయారాన్ని తొలికిస్తే ఒక లీటర్కు బదులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది గడులు మీ అందరే చూస్తే గుర్రాలైపోతాయి అందుకే నా బిరుదు బంధునకు బంధు బిందునుకు బిందు గడ బందు ఒరే నిశాచారా ఆ నేను చెప్పినవన్నీ అమ్మాయికి కదా ఆనాడన్నాయి మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది ఈ మధ్య ఆడలే శడలా హలో శంభూ శంకర నేను హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేటర్ బోలా ఏమిటి గోల జాగీల చెప్పెద గిలగిల బిలబిల ఓ మీ నాట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ ఓ ఏమా కదలికలు భంగిమలు బొంగిమలు మీకివే మా దోహాలు పెట్టలేము మీ ఆట పాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు ఇటు తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటా అది మీ దాస్ బాగా చేశారండి థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయండి అదేంటా స్టేజ్ బానే ఉందిగా మీరు బాగా జోక్ లేస్తారండి సారీ సర్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటా అది అదే మీ మీ చెప్పు అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ ఇంటికెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే అడిగా మానే అడిగను ఇచ్చారు ఏమిటి మన పెళ్లికి పర్మిషన్ కాదు ఆయన ఆటోగ్రాఫ్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్ళి బీరకాయలు పట్టరంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు శంభులింగం ఇదిగో నా పేరు శంభులింగం కాదు వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్ళికి పర్మిషన్ తీసుకొచ్చేంతవరకు వరకు నేను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను పిచ్చేశ్వరరావు అబ్బా ఈ పేరు బాధ నేను భరించలేకపోతున్నాను ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను తెచ్చి చూపించు శంభులింగం మళ్ళీ ఇదేమిటి కొన్ని సెటగోపచారి எதாக்கு அனு எதுக்கு பெட்டுக்கு ஏடாக்கு நே சா ஏடாக்கு சண்டை இங்கோக எக்ஸாசனே ఒరే ఎనిమిది అక్కలు నువ్వేదో గొప్ప వాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో చెల్లెలుంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి వరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది దానికి పెళ్లి

డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకు గాను అందువల్ల మీ ప్రయోజనం ఏంటంటే తల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు కాని ఈడుచ్చిన ఆడపిల్ల మీద నా ఒప్పుకోను పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చెయ్యాలి పెళ్లిని సిద్ధం